హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lotus Botanicals Hyaluronic Acid and Raspberry Ultra Glow Serum. దీనిని అమెజాన్లో నాలుగు వందల పన్నెండు మంది కొని ఫోర్ పాయింట్ ఎయిట్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే మనకి ఎటువంటి ఆర్డర్స్ రిఫ్లెక్ట్ అవటం లేదండి. ఎందుకంటే అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లో దాదాపు డెబ్బై రూపాయలు ఎక్కువతో ఉంది. ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ఇంకా అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో మూడు వందల తొంభై ప్లేస్లో ఉంది. ఈ సీరంకి అద్భుతమైన రేటింగ్ ఉందండి. ఫైవ్ స్టార్ అయితే ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఇచ్చారు, four star twelve percent, three star two percent ఉంది. వన్ స్టార్ టూ స్టార్ అయితే అసలు ఎవరు ఇవ్వలేదు. త్రీ స్టార్ రేటింగ్ ఇచ్చిన వాళ్ళు కూడా నెగిటివ్గా అయితే రాయలేదండి. మోర్ హైడ్రేటెడ్ అని, good product for better skin అని రాశారు. ఈ సీరం ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జర్బ్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్ హైడ్రేటింగ్, డీప్గా హైడ్రేషన్ ని అందించడమే కాదు యూత్ఫుల్ రేడియన్స్ ఇస్తుందని తెలియజేస్తున్నారు. ఇంకా సైన్ ఆఫ్ ఏజింగ్ ని రెడ్యూస్ చేస్తుంది, బ్రైట్ అండ్ స్కిన్ టోన్ ని ఇస్తుంది. Ultra glow hydration boosting serum supple and hydrated skin ని ఇవ్వడమే కాదు, లైన్స్ ని, రింకిల్స్ ని, ఏజ్ స్పాట్స్ ని రెడ్యూస్ చేస్తుంది.
ఫైవ్
ఇంకా ఇందులో ఇన్ఫ్లమేటరీ అండ్ బ్రైటనింగ్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే రాస్బెర్రీ వాడారు. ఇది ఈవెన్ స్కిన్ టోన్ ఇస్తుంది, స్కిన్ రేడియన్స్ ని ఎన్హాన్స్ చేస్తుంది, స్కిన్ కాంప్లెక్షన్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత ఇంగ్రీడియంట్ హైలరోనిక్ యాసిడ్, స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ ని అందించి హైడ్రేట్ చేయడమే కాదు, సైన్ ఆఫ్ ఏజింగ్ ని రెడ్యూస్ చేసి ప్లంప్ రేడియంట్ స్కిన్ ని ఇస్తుంది. ఇక ఈ సీరం సంబంధించి నెగిటివ్ రివ్యూస్ గురించి మనం ముందుగానే చెప్పుకున్నాం. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. చాలా మంది అయితే గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని రాశారు.
high
Hydrating and gentle glow booster అని, రిఫ్రెషింగ్ అండ్ హైడ్రేటింగ్ సీరం అని, ఆసమ్ రిజల్ట్స్ చూసామని, ప్రొవైడ్స్ ఇన్స్టెంట్ గ్లో అని రాశారు.
ఈ
ఈ serum fourteen M L two sixty five రూపీస్తో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.